హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ప్రతిరోజు తెలియచేయడం జరుగుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మారిపోనున్న ఈపీఎఫ్ఓ రూల్స్. మినిమం జీతం ఉంటేనే ఇక పీఎఫ్ కటింగ్ అయితే అవుతుంది. సాధారణంగా ఏదైనా ఫ్యాక్టరీలో కానీ ఇక్కడ కానీ ఎక్కడ వర్క్ చేస్తే పీఎఫ్ కట్ అవుతుంది, కొంచెం ఏదో భరోసా ఉంటుంది అనుకుంటారు కదా. ఇప్పుడు ఆట రూల్స్ కూడా మారుస్తున్నారు. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ తన నియమాల్లో ముఖ్యమైన మార్పులు తీసుకురావడానికి సిద్ధమవుతుంది. త్వరలో ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ మరియు ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్ ఈపీఎస్ కోసం తప్పనిసరిగా ఉద్యోగి సహకారాలు చెల్లించాల్సిన జీతం పరిమితిని నెలకు ప్రస్తుతం ఉన్న 15,000 నుంచి 25,000 రూపాయలకి పెంచే అవకాశం ఉందని ప్రతిపాదనలు అయితే వస్తున్నాయి. ప్రస్తుత ప్రతిపాదిత నిబంధనలు ఏంటంటే, ఇప్పుడు నెలకు 15,000 వరకు బేసిక్ జీతం ఉన్న ఉద్యోగులకు ఈపీఎఫ్ మరియు ఈపీఎస్కు సహకారం తప్పనిసరి. 15,000 కంటే ఎక్కువ బేసిక్ ఉన్న ఉద్యోగులు ఈ రెండు పథకాల నుండి వైదొలగడానికి అవుట్పుట్ అవకాశం ఉంది. అంతేకాకుండా అటువంటి ఉద్యోగులను ఈ పథకం కింద నమోదు చేయడానికి యజమానికి చట్టపరమైన అధికారం అయితే లేదు. ఇక ఇప్పుడు EPFO central board of trustees తమ తదుపరి సమావేశం అంటే డిసెంబర్లో లేదా జనవరిలో అయితే ఈ అంశంపై చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉందంటున్నారు. 10 మిలియన్లకు పైగా లబ్ధి చేకూరుతుందంటున్నారు పెంపుదలతో అయితే కనుక. వేతన పరిమితిని 10,000 పెంచడం వల్ల 10 మిలియన్లకు పైగా అంటే కోటి మందికి పైగా సామాజిక భద్రతా ప్రయోజనాలు తప్పనిసరి అవుతాయంటున్నారు. మెట్రో నగరాల్లో చాలామంది తక్కువ లేదా మధ్యస్థ నైపుణ్యం కలిగిన కార్మికులు ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. వేతన పరిమితిని పెంచాలని కార్మిక సంఘాలు చాలా కాలంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ మార్పు వారిని ఈపీఎఫ్కు అర్హులుగా చేస్తుంది. నిధులు పెరుగుదల, జీత పరిమితి ఈపీఎఫ్ మరియు ఈపీఎస్ నిధుల పెరుగుదలను వేగవంతం చేస్తుంది. దీనివల్ల ఉద్యోగులకు పదవీ విరమణ తర్వాత పెన్షన్ చెల్లింపులు పెరగడానికి మరియు వడ్డీ జమ కావడానికి దారితీస్తుంది అంటున్నారు. ప్రస్తుతం ఉన్న నిబంధనల ప్రకారం చూస్తే ఉద్యోగి వాటాలో నెలకి నెల జీతంలో ఉద్యోగి వాటా 12% పూర్తిగా ఈపీఎఫ్ఓ ఖాతాలోకి వెళ్తుంది. ఈపీఎఫ్ ఖాతాలోకి యజమాని వాటాకు సంబంధించి నెలకు 12% వాటాలో 3.67% ఈపీఎఫ్ ఖాతాలోకి మరియు 8.33% ఈపీఎస్ పెన్షన్ స్కీమ్లోకి అయితే జమ అవడం జరుగుతుంది. దీనిపై నిపుణులు ఏమంటున్నారంటే, ఈపీఎఫ్ జీత పరిమితిని 15,000 నుంచి 25,000 రూపాయలకి పెంచడం అనేది సామాజిక భద్రతా కవరేజీని విస్తరించడానికి మరియు వేతన స్థాయిలకు అనుగుణంగా పరిమితిని సమలేఖనం చేయడానికి ఒక సానుకూల అడుగని నిపుణులు అయితే భావిస్తున్నారు. ప్రస్తుతం పెరుగుతున్న ఆర్థిక అస్థిరత మధ్య ఈ పెంపుదల భారతదేశంలో ఎక్కువ మంది శ్రామిక శక్తికి దీర్ఘకాలిక ఆర్థిక భద్రత మరియు పదవీ విరమణ ప్రయోజనాలు అందించడంలో సహాయపడుతుంది అంటున్నారు. అయితే ఈ జీతం పరిమితి పెంచడం వల్ల ఈపీఎఫ్ కార్పస్పై ప్రభావం ఉంటుంది అంటున్నారు. ఈ జీతం పరిమితి పెంచడం వల్ల ఇప్పుడు 15,000 25,000 మధ్య జీతం పొందుతున్న ఉద్యోగులందరూ తప్పనిసరిగా ఈపీఎఫ్ అలాగే ఈపీఎస్ బాలో భాగస్వాములు అవుతారు. దీని ఫలితంగా ఈపీఎఫ్ఓ యొక్క మొత్తం కార్పస్ ఫండ్ కూడా గణనీయంగా పెరుగుతుంది. ఎక్కువ మంది ఉద్యోగుల నుంచి ఎక్కువ మొత్తంలో సహకారం లభించడం వల్ల ఈపీఎఫ్ఓకు పెట్టుబడి కూడా బలం పెరుగుతుంది అంటున్నారు.
ఇక తప్పనిసరిగా సామాజిక భద్రతా కవరేజీని పొందడం ద్వారా 10 మిలియన్లకు పైగా అంటే కోటి మందికి పైగా కొత్త ఉద్యోగులకు ఆర్థిక భద్రత కూడా కలిగే అవకాశం ఉంది. ఇక అలాగే రిటైర్మెంట్ తర్వాత ఈపీఎస్ మొత్తం పెరుగుతుంది, ఎందుకంటే అధిక బేసిక్ జీతంపై సహకారం లెక్కిస్తారు కాబట్టి. ప్రస్తుతం 15,000 కంటే ఎక్కువ జీతం ఇస్తున్న యజమానులు ఇప్పుడు తప్పనిసరిగా కొత్త పరిమితి వరకు 12% అయితే అంటే 25,000 వరకు 12% చెల్లించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు చెల్లించే మొత్తం కూడా పెరుగుతుంది. ఇది కంపెనీల వేతన బిల్లును పెంచుతుంది. సామాజిక భద్రత యొక్క నిబంధనలు పాటించడానికి పరిపాలనాకరమైన ఖర్చులు కూడా పెరుగుతాయి. ఏదేమైనా ఈ జనవరి నుంచి అయితే కనుక ఈ కొత్త వివరాలు అయితే తెలిసే అవకాశం ఉంది.